ఈరోజు సోమవారము ఇరవై ఒకటో తారీఖు బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. భక్తుల యొక్క రద్దీ ఈ రోజు బాగా కొనసాగుతా ఉంది.
కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయని సమర్పించారు. జయ నరసింహ, జయ జయ నరసింహ.
ఈరోజు చాలా మంచి రోజు, మంచి శుభ పరిణామం. దేశంలో ముఖ్యంగా చూసినట్టయితే రామ మందిర స్థాపన ఈరోజు ఏర్పాటు. దేశవ్యాప్తంగా హిందువులు గొప్ప పండుగను చేసుకుంటూ ఉంటారు. ఈరోజు బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో కూడా భక్తుల యొక్క కోలాహలం బాగా కొనసాగుతూ ఉంది. స్వామి సన్నిధికి వేలాది మంది భక్తులు చేరుకుంటూ ఉన్నారు.
కూచిపూడి వాస్తవ్యులు వట్టం తిరుపతయ్య గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయని సమర్పించారు. జయ నరసింహ, జయ జయ నరసింహ. కాపుగల్లు వాస్తవ్యులు కూచిపూడి వాస్తవ్యులు లక్ష్మమ్మ గారు వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయని సమర్పించారు. జయ నరసింహ, జయ జయ నరసింహ. కూచిపూడి వాస్తవ్యులు శెట్టి గోవిందయ్య గారు వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయని సమర్పించారు. జయ నరసింహ, జయ జయ నరసింహ.
స్వామివారి యొక్క ఆలయ కింద భాగంలో చూడొచ్చు.
కూచిపూడి వాస్తవ్యులు బండి సుధాకర్ గారు వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయని సమర్పించారు. జయ నరసింహ, జయ జయ నరసింహ.
భక్తులకు విజ్ఞప్తి అండి, భక్తులకు విజ్ఞప్తి, స్వామివారి గుట్టపైకి పాదరక్షలతో వెళ్ళరాదు. గుట్ట కింది భాగంలో పాదరక్షలు విడిచి వెళ్ళగలరని తెలియజేస్తున్నాము. అలాగే స్వామివారి గుడి ఎదురు భాగంలో.
కూచిపూడి వాస్తవ్యులు శెట్టి బాబాయ్ గారు వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు.
ఈరోజు దేశంలో అతిపెద్ద గొప్ప పండగ శ్రీరామ మందిర స్థాపన ఏర్పాటు.
జయ నరసింహ, జయ నరసింహ.
దేశంలో ప్రతి ఆలయాలన్నీ కూడా పూజలతో పురస్కారాలతో ఈరోజు నిండి ఉన్నవి. వేలాది మంది హిందూ భక్తులంతా కూడా స్వామి.